మరో breaking news చూస్తున్నాం. టికెట్ మార్పులు, నేతల అసంతృప్తులపై సజ్జల కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీ బలంగా ఉంది కాబట్టే ఎక్కువ మంది టికెట్లు ఆశిస్తున్నారని అన్నారు ఆయన. ఎవరు టికెట్ అడగడం లేదంటే చెల్లని పార్టీ అని అర్థమన్నారు సజ్జల. నాయకులు ఎక్కువ మంది ఉన్నప్పుడు అసంతృప్తులు సహజమే అన్నారు. అందరితో మాట్లాడి ఒక్కతాటిపైకి తీసుకొస్తామన్నారు సజ్జల.
ఒకటి, అందులోనూ ఎన్నికలు వస్తున్నప్పుడు సహజంగానే ఇప్పుడు ఇక్కడ కలిసిన వాళ్ళు చాలామంది ఆస్పిరెంట్స్ వస్తారు, ఆశావాహులు ఉంటారు, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఏ పార్టీకి అయితే ఎక్కువ బలం ఉందో, ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో, డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి. అది లేకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు. ఎవరు అడగలేదు, ఎవరు ఎవరిని వ్యతిరేకించలేదు, అసలు ఏమీ లైఫ్ లేదంటే అది ఎత్తిపోయిన పార్టీ ఎందుకు పనికిరాని చల్లని నాణ్యం అనుకోవాలా.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
మా పార్టీ బాగా మంచి దీని మీద ఫామ్లో ఉంది, బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం, ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అది చాలా సహజంగా జరిగేది. దాన్ని వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడతాం, అందరినీ ఇది చేస్తాం, ఒక తాటి మీదకి వస్తారు. అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరపున బ్రహ్మాండంగా పార్టీ తరపున ప్రచారం చేస్తారు, బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి దాని గురించి ఎవరు వరి కావాల్సిన అవసరంలా, ఏదో జరిగిపోతుందని దాన్ని ఇంటర్ప్రిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.